హైదరాబాద్లో కొద్ది రోజులుగా 24 గంటల్లో పడాల్సిన వర్షం కేవలం 24 నిమిషాల్లో పడడంతోనే ఇబ్బందులు తలెత్తుతున్నాయని ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్తో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని పలు డివిజన్లలో పర్యటించారు. షేక్పేట్ డివిజన్ ఓయూ కాలనీలో పెండింగ్ పనులతో పాటు స్థానిక సమస్యలపై ఆరా తీశారు. వర్షాల కారణంగా ప్రస్తుతం చేస్తున్న పనులు, చేయాల్సిన పనుల గురించి స్థానిక నేతలు మంత్రులకు వివరించారు. ఇప్పటికే శంకుస్థాపన చేసుకున్న పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. యూసఫ్గూడ డివిజన్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ముంపుకు గురైన కాలనీలను HYDRAA commissioner Ranganath, GHMC commissioner RV కర్ణన్తో కలిసి పరిశీలించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో దెబ్బతిన్న రోడ్లు, కాలువలు, సహాయక చర్యలపై ఆరా తీశారు. కృష్ణానగర్లోనూ పర్యటించిన మంత్రులు భవిష్యత్తులో వరద రాకుండా ఉండేందుకు నాలాలు అభివృద్ధి బాధ్యతలు ఎస్ఎన్డిపికి అప్పగించినట్లు మంత్రి పొన్నం తెలిపారు.
24 గంటల్లో పడాల్సిన వర్షం 24 నిమిషాల్లో పడుతున్న సందర్భంగా ఇబ్బంది కలుగుతుంది. కానీ దీనికంతా గత 10 సంవత్సరాలుగా ఉమ్మడి రాష్ట్రం నుంచి వేరుపడ్డ తర్వాత జరగాల్సిన హైదరాబాద్ అభివృద్ధి జరగకపోవడం వల్ల ఆనాడు ఏ ఆకాంక్ష కొరకైతే తెలంగాణ కోసం కొట్లాడుకున్నామో తెలంగాణ వచ్చిన తర్వాత రాజధాని అయిన హైదరాబాద్లో ఉన్నటువంటి పరిస్థితి చూస్తే దురదృష్టకరం. అందుకే ఇప్పుడు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా సహచర మంత్రులు అందరూ డాక్టర్ వివేక్ గారు మిగతా అందరూ కూడా కలిసి హైదరాబాద్ నగరం మొత్తంగా ఉన్నటువంటి ఇటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశలో కార్యక్రమం కొనసాగుతుంది. ప్రజలకు ఇబ్బంది లేకుండా డ్రైనేజ్ కానీ అన్ని వాటర్ అంతా కూడా వాటర్ ఫ్లో, వర్షం వాటర్ కూడా వెళ్ళిపోవడానికి మళ్ళీ ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తా ఉన్నాం. ఎక్కడైతే ఎల్ షేప్లో మొత్తంగా వాటర్ డ్యామేజ్ అవుతుందో ఓపెన్ డ్రైన్స్లో కానీ అండర్ డ్రైన్స్లో కానీ పూర్తిగా ఇబ్బంది అవుతుంది. ఇదే సందర్భంలో ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నాం, వాళ్లకు సంబంధించిన పనికిరాని వస్తువులన్నీ వేరే ఎక్కడన్నా వేస్తే బాగుంటుంది కానీ తీసుకుపోయి డ్రైన్లో వేయడం వల్ల కవర్డ్ డ్రైన్ లోపల జామ్ అయి వాటర్ ఓవర్ఫ్లో అవుతుంది. దయచేసి అర్థం చేసుకోవాలని కూడా ప్రజలను కోరుతున్నాం. ఏ కార్యక్రమం చేసినా ప్రజల సహకారం కావాలి.